ఓకే, మరి ఇక భీమాగా అయినా రామాగా అయినా అసలు ఆ లుక్స్ తోనే మనల్ని పడేశారు సినిమాలో అని చెప్పాలి. And at the same time best looks with best performance ఇచ్చిన గోపీచంద్ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. First of all, thanks to the media. ఈ సినిమాని ఫస్ట్ నుంచి బాగా సపోర్ట్ చేసి, రిలీజ్ దాకా బాగా సపోర్ట్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళినందుకు. The same time, thanks to the audience. ఇంత మంచి హిట్ ఇచ్చినందుకు, మంచి అప్రిసియేషన్ వచ్చింది. సినిమా చాలా బాగుంది, టూ క్యారెక్టర్స్ చాలా బాగా వేరియేషన్స్ బాగా చూపించారు అని చెప్పేసి అని మంచి అప్లాజ్ వచ్చింది. Thank for all the audience who watch the movie. చూడని వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. థియేటర్కి ఎక్స్పీరియన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆ గ్రాఫిక్స్ కానివ్వండి, ఫైట్స్ కానివ్వండి, కామెడీ కానివ్వండి, చాలా బాగా వచ్చినాయి. The same time, I need a special thanks to Maruti and Sampath Nandi గారికి. ఎందుకంటే మా సక్సెస్ని సెలబ్రేట్ చేస్తుంటే మాకు విషెస్ చెప్పడానికి వచ్చినందుకు చాలా చాలా thanks ఇద్దరికి. At the same time, thanks to the Harsha. ఇంత మంచి కథ తీసుకొచ్చి నాకు మళ్ళీ ఒక మంచి ఒక యాక్షన్ కమర్షియల్ ప్యాక్ సినిమా, ఆడియన్స్కి ఎట్లాంటి పల్స్ అయితే కావాలో అట్లాంటి సినిమా తీసి పెట్టినందుకు thank you Harsha. The same time, ఈ సినిమాకి ఫస్ట్ నుంచి రిలీజ్ ఇప్పటిదాకా ఎక్కడ ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా సినిమాని సినిమాకి ఏమైతే కావాలో అవన్నీ ఇస్తూ ఇంత దూరం మాతో సపోర్ట్ చేసి ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు రాధామోహన్ గారికి, శ్రీధర్ గారికి thank you so much. And all the technicians, ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ, సపోర్ట్స్ హీరోయిన్గా హీరోయిన్లు ఇద్దరు హీరోయిన్స్కి, అందరు టెక్నీషియన్స్ అందరికీ thanks చెప్తూ, ఈ సినిమాని ఇంత మంచి చేసిన ఆడియన్స్ అందరికీ one more time special thanks. చూడని వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. ఎగ్జామ్స్ అయిపోయినాయి. Exams definitely you people are going to enjoy the movie. Thank you so much.
Yes, definitely Gopichand garu, thank you so much for this wholesome entertainer అని చెప్పాలి. So complete comedy, commercial elements, పాటలు, అమేజింగ్.